హలో అండి, welcome to Flavours of Our Kitchen. Iron, antioxidants, fibre, విటమిన్లు ఎక్కువగా లభించే పాలకూరతో ఇవాళ త్వరగా చేసుకోగల ఒక సింపుల్ రెసిపీ చూద్దాం. దీనికోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల శనగపిండి లో ఫ్లేమ్లో లైట్గా కలర్ మారి మంచి సువాసన వచ్చే వరకు కలుపుతూ వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, చిన్న ముక్కలుగా కోసుకున్న ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, ఉప్పు వేసి టొమాటోస్ మెత్తగా అయ్యే వరకు మగ్గించి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పొడి వేసి అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శుభ్రపరిచి కట్ చేసి పెట్టుకున్న 200 గ్రామ్స్ పాలకూర మూత పెట్టి మగ్గనివ్వండి. పాలకూర నుంచి వచ్చిన వాటర్ ఆల్మోస్ట్ ఆవిరైపోయిందన్నప్పుడు మనం వేపి పెట్టుకున్న శనగపిండి వేసి ఒక నిమిషం పాటు అంతా మిక్స్ చేసుకోవాలి. మీకు కావలసిన కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో 2 to 3 minutes దగ్గర పడేదాకా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే మన పాలకూర శనగపిండి కర్రీ రెడీ. ఇది చపాతీ, రైస్ దేనిలోకైనా బాగుంటుంది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.